నమః. శ్రీమతే రామానుజాయ నమో నమః. మాతాపితృభ్యో నమో నమః. దీపః పాపహరో నృణాం దీపాపన్నివారకః దీపో విదత్తే సుకృతిం దీపసంపత్ప్రదాయకః దీపేనాం తుష్టిదో దీప పితॄణాం ప్రీతిదాయకః దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దనః. భగవద్బంధువులకు నమస్కారం. శ్రీ ధర్మశాస్త్ర వెలిసి ఉన్నటువంటి మన హుజురాబాద్లో పరివార దేవతల సమూహంగా శ్రీ మహావిష్ణువు, రుద్రుడు, వినాయక స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, దక్షిణముఖ ఆంజనేయ స్వామి మరియు సంతోష్ మాత, దానితో పాటుగా నవగ్రహ ఆలయం ఉన్నటువంటి ఆలయ సముదాయంలో మనం ఈ సంవత్సరం నుంచి ఆకాశ దీప కార్యక్రమం అనేటువంటిది భక్తుల సహాయ సహకారాలతో ప్రారంభం చేయడం జరిగింది. మనకు వేదం ఏం చెప్తున్నదంటే దీప పాపహరో నృణాం దీప ఆపన్నివారక. అంటే దీపం వెలిగించడం వల్ల మన ఆపదలు తొలగిపోతాయి, మనం చేసుకున్న పాపాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఈ జ్యోతి ఏ విధంగా అయితే వస్తుందో మనకు అన్ని రకాల వెలుగు, ఒక మంచి మార్గం అనేటువంటిది జీవితంలో కనబడుతుంది. అదేవిధంగా దీపో విదత్తే సుకృతిం దీప సంపత్ప్రదాయక అంటుంది వేదం. అంటే దీప సంపత్ప్రదాయక, అన్ని రకాల సంపత్తులు అంటే సంపదలు, అది శారీరక సౌఖ్యం, మానసిక సౌఖ్యం, దారిద్ర్యం వీడడం, ఇవేవైనా సంపద కిందికి వస్తుంది. కాబట్టి ఆ సంపద అనేటువంటిది మనకు రావాలి అంటే కనీసం దీపం వెలిగించాలి. మనం దీపం ఆర్పే సంస్కృతి నుంచి దీపం వెలిగించే సంస్కృతికి మారాల్సిన సందర్భం ఏర్పడింది. ఒకప్పుడు దీపం వెలిగించగానే మనం ప్రతి కార్యక్రమం స్టార్ట్ చేసేది. ఇప్పుడు కొన్ని సందర్భాలలో దీపం ఆర్పేయడం జరుగుతుంది. ఆ విధంగా కాకుండా విశిష్టమైనటువంటి శివకేశవుల మాసమైనటువంటి కార్తీక మాసంలో మనం ఆకాశ దీపం వెలిగిస్తూ లోక సంరక్షణార్థం అందరికీ మంచి జరగాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ మనం ఈ దీపం ఆకాశ దీప కార్యక్రమం మొదలుపెట్టడం జరుగుతుంది. నాం సంతుష్టితో దీప పితృణాం ప్రీతిదాయక. దేవతలందరికీ ఇష్టమైనటువంటిది మరియు ఎవరి వారి పితృదేవతలకు ఇష్టమైనటువంటి ఈ కార్యక్రమం. మనకేదైనా ఒక దేవుడు మనకు వరం ఇయ్యాలి అంటే మన పితృదేవతల యొక్క అనుగ్రహం ఉండాలి. లేకపోతే ఎన్ని పూజలు చేసినా ఆ వరం మన ఇంటి దాకా రాదు. పితృదేవతలకు సంబంధించినంత వరకు వాళ్ళు సంతోషపెట్టాలి మన బాధ్యత. ఆ విధంగా పితృదేవతలు కూడా సంతోషపడాలి, తదనుగుణంగా దేవతలు కూడా సంతోషంగా ఉండి మన పైన కరుణ చూపాలి అనే ఒక ఆకాంక్షతోని మనం ఈ ఆకాశ దీప కార్యక్రమం అనేటువంటిది మన ఆలయంలో చేసుకోవడం జరుగుతుంది. కావున భక్తులందరూ గమనించి విశేషంగా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరు. మన వేదంలో ఉన్నటువంటి ఈ దీపం యొక్క సంస్కృతిని అందరికీ తెలియజేయగలరని మనవి చేస్తూ ఆపదామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం భూతనాథాయ విద్మహే మణికంఠాయ ధీమహి తన్నో శాస్త ప్రచోదయాత్. స్వస్తి.